దేశమే దేవాలయం అనే జాగృతి సంచిక నుంచి ఈ రోజున అత్యంత పురాతన ఆలయాలు విరూపాక్ష హంపిని గురించి ఏం చెప్పారో విందాం. భారతదేశంలోని అత్యంత పురాతన దేవాలయాలలో ఒకటి, యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలలో ఒకటిగా గుర్తింపబడిన ఆలయం హంపీలోని విరూపాక్ష ఆలయం. హంపీకి పంపా క్షేత్రం, కిష్కింద క్షేత్రం, భాస్కర క్షేత్రం అని కూడా పేర్లు ఉన్నాయి. ఆలయ చరిత్ర ఏమిటంటే, యాభై మీటర్ల ఎత్తైన తూర్పు గాలి గోపురం విరూపాక్ష దేవాలయంలోకి సమున్నతమైన స్వాగతం పలుకుతుంది. ఆలయంలో ప్రధాన దేవత విరూపాక్షుడు, అంటే పరమేశ్వరుడు అన్నమాట. అయితే పంపదేవి ఆలయం, భువనేశ్వరి దేవి ఆలయం ప్రధాన ఆలయంతో అనుసంధానించి ఉంటాయి, అంటే ఉపాలయాలు అన్నమాట రెండు. విజయనగర సామ్రాజ్యానికి పూర్వం నుంచే ఈ విరూపాక్ష దేవాలయం ఉన్నట్లు శిలాశాసనాలు తెలియజేస్తున్నాయి. చరిత్రకారులు దీనిని పది పన్నెండు శతాబ్దాలకు చెంది ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. చారిత్రక ఆధారాల ప్రకారం ప్రధాన ఆలయాన్ని చాళుక్యులు, హొయసలులు మార్పులు చేశారు. అయితే విజయనగర రాజుల పతనం ఆ తరువాత దండయాత్రల వలన పదహారవ శతాబ్దికి హంపి నగరంలోని అత్యద్భుత శిల్ప సౌందర్యం నాశనం అయినప్పటికీ ఆలయంలో దేవునికి ధూపదీప నైవేద్యాలు శతాబ్ద ప్రారంభంలో ఈ దేవాలయం నైవేద్యాలు నిరంతరంగా జరుగుతున్నాయి. పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో ఈ దేవాలయం పైకప్పు మీద ఉండే పై చిత్రాలకి, తూర్పు ఉత్తర గోపురాలకి జీర్ణోద్ధరణ జరిగినట్లు తెలుస్తుంది. పదవ శతాబ్దం దేవాలయం ఇది. అంటే పంతొమ్మిదవ తర్వాత పదహారవ శతాబ్దంలో తురుష్కుల దాడి వలన కొంత ధ్వంసమైంది. ఆ తర్వాత పంతొమ్మిదవ శతాబ్దంలో వీటికి జీర్ణోద్ధరణ జరిగిందనమాట. ఆలయం ఎలా ఉంటుందంటే మూడు ప్రాకారాలతో కూడుకుని ఉంటుంది. తొమ్మిది కానాలతో యాభై మీటర్ల ఎత్తులో ఉన్న తూర్పు గోపురం, అంటే తొమ్మిది అంతస్తులు అనమాట కానాలంటే. ఆ గోపురంలోని రెండు కానాలు రాతితో నిర్మించబడ్డాయి. మిగిలిన ఏడు కానాలు ఇటుకతో నిర్మించబడ్డాయి ఈ తూర్పు గోపురంలో.
తూర్పు ముఖంగా విరూపాక్షాలయంలో పదకొండు అంతస్తుల ఎత్తైన ప్రధాన రాజగోపురం కూడా ఉంది. ఈ రాజగోపురంపై స్త్రీ పురుషుల జంతువుల శిల్పాలు చాలా కనిపిస్తాయి మనకి. ఇక గోపుర ద్వారం లోపల ఒక పక్క మూడు తలల నంది, ఇంకొక పక్క ఒక చిన్న నంది ఉన్నాయి. వీటికి ఎదురుగా మరో గోపురం ఉంది. ఈ రెండో గోపురం మొదటి దానికన్నా చిన్నది. దీన్ని శ్రీకృష్ణ దేవరాయల వారు నిర్మించినందున రాయల గోపురం అంటారు. ఈ ద్వారం తర్వాత ఉన్నదే రెండో ఆవరణ. మొత్తం మూడు ఆవరణలు ఉన్నాయి, మూడు ప్రాకారాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఈ రెండో ఆవరణలోకి వచ్చాం. ఇందులో మధ్యన ముఖమండపం, దాని తర్వాత గర్భగుడి ఉన్నాయి. గర్భగుడి చుట్టూ పాతాళేశ్వర, ముక్తి నరసింహ, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వంటి దేవతల ఉపాలయాలు ఉన్నాయి. విరూపాక్ష స్వామి వారికి పంపావతి అనే మరొక పేరు కూడా ఉంది. పూర్వం పంపా నదిగా పిలువబడినదే ఈనాటి తుంగభద్రా నది. త్రికాల పూజలు జరిగే ఈ ఆలయంలో దీపస్తంభం, ధ్వజస్తంభం, నాలుగు కాళ్ల మంటపం ఉన్నాయి. సాధారణంగా మూడు రెండు చోట్ల పొద్దున సాయంత్రమే జరుగుతుంటాయి దేవాలయాల్లో పూజలు. ఇక్కడ మధ్యాహ్నం కూడా జరుగుతుందన్నమాట. అందుకనే త్రికాల పూజ అన్నట్టు. నాలుగు కాళ్ల మంటపంలో ఈ ఆలయంలో దీపస్తంభం, ధ్వజస్తంభం, నాలుగు కాళ్ల మంటపం ఉన్నాయి. నాలుగు కాళ్ల మంటపంలో మూడు నందులు ఉన్నాయి. తర్వాత ముఖ మంటపం ఉంది. ముఖ మంటపంలోనికి ఎక్కే మెట్ల పక్కన ఒక శిలాశాసనం పురాతన తెలుగులో రెండు వైపులా చెక్కి ఉంది. శిలకి రెండు పక్కల ఉందన్నమాట. అంటే తాపడం చేసిన శిల కాదు ఇది, అటు ఇటు మొత్తం కనపడుతుంది అనమాట. అందుకని రెండు పక్కల లిపి ఉంది, తెలుగు లిపి. ముఖ మంటపమేమో అనేక స్తంభాలతో వాటిపైన అతి సుందర శిల్పాలతో మలచబడి ఉంది. పైకప్పుకు సున్నంతో తాపడం చేసి అందులో రంగులతో పులిలాంటి వింత జంతువుల చిత్రాలు చిత్రించి ఉన్నాయి కప్పు మీద అనమాట. కాలక్రమేణా చాలా చిత్రాలు చాలా వరకు వెలిసిపోయినా ఇంకా కొంత మిగిలి ఉన్నాయి. ముఖమండపంలో నుండి గర్భగుడిలోనికి దారి లేదు. ఉగ్రరూపుడైన స్వామివారికి ఎదురుగా వెళ్ళకూడదనే నియమాన్ని అనుసరించి స్వామి దర్శనానికి భక్తులు వెళ్ళడానికి గర్భగుడికి ఇరువైపులా మెట్ల దారి ఉంది. గర్భాలయానికి ఇరువైపులా గల గదులలో స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి. గర్భగుడికి కుడి పక్కన కొంత ఎత్తులో స్వామివారి బంగారు రత్న ఖచ్చిత కిరీటం చిత్రపటం కూడా ఉంది. ఈ కిరీటాన్ని శ్రీకృష్ణదేవరాయలు శ్రీకృష్ణదేవరాయల వారు చేయించారట. ప్రస్తుతం ఆ కిరీటం ప్రభుత్వ ఖజానాలో భద్రపరచబడి ఉంది. ఉత్సవాల సందర్భాలలో మాత్రమే ఆ కిరీటాన్ని అలంకరిస్తారు.
గర్భాలయానికి వెనుక బయటకు వెళ్ళడానికి మెట్ల దారి ఉంది. అక్కడ పది మెట్లు ఎక్కగానే కుడివైపు ఒక చీకటి గది, ఆ గదికి తూర్పు వైపు ఏడు అడుగుల ఎత్తులో ఒక రంధ్రం ఉంది. అందులో నుండి వెలుతురు వచ్చి ఎదురుగా ఉన్న గోడపై పడి బయట ఉన్న రాజగోపురం నీడ తలకిందులుగా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది వెనకాల ఉన్నటువంటి గోపురం అన్నమాట. అక్కడ మనం ఎండగా ఉంటే తప్పకుండా మనకి కనపడుతుంది. దానికి ఎదురుగా ఒక తెల్లని వస్త్రాన్ని అడ్డం పెడితే దాని మీద కూడా గోపురం ప్రతిబింబం కనిపిస్తుంది. అది మహాద్భుతం. చిత్రం ఏమిటంటే అవి సూర్యకిరణాలు కాదు, కేవలం వెలుతురు మాత్రమే. ఈ వింత వెలుతురు ఉన్నంతసేపు మాత్రమే ఉంటుందండి. ఈ మహాద్భుతాన్ని చూచిన వారందరూ కళ్ళు ఇంత చేసుకోవాల్సిందే. తుంగభద్ర నది నుంచి ఓ చిన్న నీటి ప్రవాహం ఆలయంలోకి ప్రవేశించి ఆలయ వంటగదికి నీటిని అందించి బయటి ప్రాకారం ద్వారా బయటకు వెళుతుంది. విరూపాక్ష దేవాలయం దగ్గరలో పదిహేను అడుగుల ఎత్తున ఉన్న గణపతి విగ్రహం ఉంది. ఈ విగ్రహం పైభాగంలో శనగల వలె బుడిపెలతో కూడుకొని ఉంటుంది. దీనిని శనగల రాయి గణపతి అని అంటారు. దీనికి సమీపంలోనే వేరొక విగ్రహం అతి చిన్న చిన్న బుడిపెలతో కూడుకుని పది అడుగుల ఎత్తులో ఉంటుంది. దీనిని ఆవాల రాయి గణపతిగా పిలుస్తారు. ఈ నగరం చుట్టుపక్కల చాలా చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. ఈ ప్రాంతమే రామాయణంలో సుగ్రీవుడు నివసించిన కిష్కింద అని తన సోదరుడు అయిన వాలి నుండి తప్పించుకోవడానికి సుగ్రీవుడు ఇక్కడే ఒక గుహలో నివసించేవాడని, రామచంద్రమూర్తి సుగ్రీవుడిని ఇక్కడే కలిశాడని స్థల పురాణం. ఇక్కడ ఆంజనేయుని ఆలయం, అంజనీదేవి, కేసరిల గుహలు ఉండేవని చెబుతారు. గర్భగుడికి వెనుక ఉన్న ద్వారం గుండా బయటకు వెళితే అక్కడ విద్యారణ్య స్వామి వారి మఠం కనపడుతుంది. వారే విజయనగర సామ్రాజ్య నిర్మాణకర్త. విరూపాక్ష ఆలయానికి పక్కనే ఒక చిన్న గుట్టపై అనేక ఆలయాలు కనిపిస్తాయి. హేమకూటం రాజగోపురం వైపు నుండి వెళితే అక్కడ కోట ద్వారంలా కనిపిస్తుంది. అదే హేమకూటానికి ద్వారం. ఈ హేమకూటంలోని త్రికూటాలయాలు పిరమిడ్ ఆకారంలో ఉన్న రాతి కట్టడాలే. ఏ ఆలయంలోనూ విగ్రహం కానీ శివలింగం కానీ కనిపించవు. హంపి కృష్ణుడు ఇక్కడ ప్రసిద్ధుడు అన్నమాట. పాలబొగ్గల కృష్ణుడు కొలువైన హంపి బాలకృష్ణాలయం. హంపి పేరు వినగానే మనకి విరూపాక్ష ఆలయమే గుర్తొస్తుంది. అయితే ఈ విరూపాక్షాలయంతో పాటుగా బాలకృష్ణుడి గుడి కూడా మనకి గుర్తొస్తుంది. ఈ ఆలయాన్ని ఆనాటి విజయనగర సామ్రాజ్యాధీశుడు శ్రీకృష్ణ దేవరాయలు యుద్ధంలో సాధించిన విజయానికి ప్రతీకంగా స్వయంగా దగ్గరుండి మరీ ఎంతో శ్రద్ధాభక్తులతో కట్టించాడని ప్రతీతి అన్నమాట. ముద్దులేలికే మోముతో ఉంటాడు బాలకృష్ణుడు. పదిహేనవ శతాబ్దికి చెందిన సువిశాలమైన సుందరమైన ఈ ఆలయాన్ని ప్రపంచ వారసత్వ చారిత్రక సంపదగా యునెస్కో గుర్తించింది. కృష్ణాష్టమి సందర్భంగా ఈ ఆలయంలో ప్రతి ఏటా అత్యంత వైభవంగా వేడుకలు, ఉత్సవాలు జరుగుతాయి. ఎత్తైన ప్రాకారాలు, ఆ ప్రాకారాలపై అత్యద్భుతంగా చెక్కిన పౌరాణిక శిల్పాలు ఈ ఆలయ ప్రత్యేకత అన్నమాట. ఈ ఆలయం అంతరాళం, గర్భగృహం, గర్భగృహం, అర్ధమండపం లేదా ప్రదక్షిణ మండపం, ముక్తి మండపం లేదా రంగమంటపం అని నాలుగైదు విభాగాలుగా ఉంటుంది. ఆలయానికి తూర్పు దిశగా ఉన్న మంటపానికే రంగమంటపం అని పేరు. అత్యున్నతమైన ప్రాకారాలున్న ఈ రంగమండపంలోనే అమ్మవారు కొలువు తీరి ఉంటారు. దక్షిణ దిక్కుగా అందమైన అరటి తోట, ఆ తర్వాత ఓ రాతి ఉద్యానం, వీటన్నింటినీ కలుపుతూ ఒక కొలను. అయితే ఆ కొలనులో నీరు ఉండకపోవటం వల్ల అది వాడకంలో లేదు. ఒక పశ్చిమానికి వెళితే దీర్ఘ చతురస్రాకారపు భవంతి. ఒకప్పుడు అది అతి పెద్ద ధాన్యపు గాదె. దానిని ఆనుకుని సువిశాలమైన వంటశాల. చిత్రం ఏమిటంటే ఆ భవంతి మహమ్మదీయ కట్టడాన్ని తలిప తలపిస్తుంది. దాన్ని వెనకాలకు వెళితే ఇరుకుగా ఉండే మెట్లు, ఆ మెట్లెక్కితే ఆలయం పైభాగానికి చేరుకోవచ్చు. అక్కడ నిలబడి చూస్తే అందమైన చిత్రాన్ని చూడవచ్చు. ఇక సభా మండపంలోనికి అడుగు పెడితే అక్కడి లోపలి నాలుగు గోడల పైన చెక్కిన బాలకృష్ణుడు, హనుమంతుడు, కాళీయమర్దనం చేస్తున్న శ్రీకృష్ణుడు, శ్రీ మహావిష్ణువు దశావతారాల చిత్రాలు సజీవంగా కనిపిస్తూ ఉంటాయి. అంతరాలయం గోడలపైన కూడా సింహ తలాటాలు, వాద్యగాళ్ల బొమ్మలు కనువిందు చేస్తూ ఉంటాయి. విచిత్రం ఏమిటంటే ఈ బాలకృష్ణాలయంలో బాలకృష్ణుడి విగ్రహం ఉండదు. ఒకప్పుడు ఉండేది, కానీ మహమ్మదీయుల దండయాత్రలలో నాశనం అవుతుందన్న ఉద్దేశంతో ఆ చిన్ని కృష్ణుడి విగ్రహాన్ని తీసి వేరే చోట భద్రపరిచారు. ఇప్పుడది చెన్నైలోని నేషనల్ మ్యూజియంలో ఉంది.
కృష్ణుడి విగ్రహం లేదు కదా, ఇంకేముంది అక్కడ చూడటానికి అనే సందేహం రావచ్చు. అయితే ఆలయంలోని శిల్ప సంపదను, ఆలయం నిర్మాణాన్ని తప్పకుండా చూచి తీరవలసిందే. ఉత్సవ విగ్రహాలకే పూజలు నిర్వహిస్తున్నారు. బాలకృష్ణాలయంలోకి అడుగు పెట్టడానికి ఏ విధమైన రుసుము వసూలు చేయరు. అంతేకాదు, ఆలయం లోపల కానీ వెలుపల కానీ మనం ఎన్ని ఫోటోలైనా తీసుకోవచ్చు. మనల్ని ఎవరు అభ్యంతర పెట్టరు. హంపీలో చూడదగ్గ ఇతర ప్రదేశాలు విరూపాక్ష దేవాలయం, విరూపాక్ష గుహలు, కడలే కలల్లో ఏకశిలతో నిర్మించిన భారీ గణేశుని విగ్రహం, శశివేకలులు అంటే దీని దగ్గరలో ఈ ప్రాంతాలన్నీ. ఈ శశివేకలులో ఉదరానికి మెల మడతాడులా సర్పాన్ని చుట్టుకుని ఉన్న ఎనిమిది అడుగుల గణేశుని విగ్రహం, హజరా రామాలయం, పట్టాభి రామాలయం, కమల్ మహలు, హంపి బజారు, ఒకనాడు విజయనగర రాజుల కాలంలో రత్నాలు, అమూల్య ఆభరణాలు రాసులు పోసి విక్రయించిన వీధి అన్నమాట. ఇప్పుడు ఈ వీధిలో కృత్రిమమైన నగలు, రాళ్ళు అమ్ముతున్నారు. అచ్యుతరాయ అచ్యుత రామాలయం పూర్తిగా విజయనగర కళారీతిలో నిర్మించబడింది. ఈ ఆలయంలో విష్ణువాంశ స్వరూపుడైనటువంటి తిరువేంకటనాథుని విగ్రహాన్ని మనం దర్శించుకోవచ్చు. ఇంకా తొమ్మిది వందల ఏళ్ల క్రితం నాటి చంద్రమౌళీశ్వరాలయం తప్పక సందర్శనీయమైనది. ఇక గగనమహలు, ఆర్కియలాజికల్ మ్యూజియం కూడా ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలే. ఇవి బెంగళూరుకి నుంచి హాస్పిటల్కి ఆర్టీసీ బస్సులు ఉన్నాయి, రైళ్లు ఉన్నాయి. హాస్పిటల్ నుంచి హంపీకి పన్నెండు కిలోమీటర్ల దూరం. అక్కడ ప్రైవేట్ ఆటోలు, ట్యాక్సీలు, ఇతర ప్రైవేట్ వాహనాలు ఉన్నాయి. ఈ హంపి మనం అంతా చూడాలి అంటే మనకు ఒక రోజు చాలదు. అన్ని దేవాలయాల చుట్టుపట్ల ఉన్నాయి. అదే ఏకశిలా రథం అని కూడా ఉంది అని చెప్పాం కదా. ఇవన్నీ చూడటానికి మనకి సమయం అంటూ ఒక గైడును పెట్టుకుని వెడితే మనం అత్యద్భుతంగా ఆనందించవచ్చు ఆ ప్రదేశాలన్నింటినీ దర్శిస్తూ. అలాగే ఆ ముస్లిం దురాక్రమణదారుల పదఘట్టనతో అవన్నీ నలిగిపోయినటువంటి, ధ్వంసమైనటువంటి వాటిని చూచి మనకి కన్నీరు కూడా వస్తే రావచ్చు. అటు ఆనందము, ఇటు కన్నీరు. అంతటి శిల్ప సంపదని వాళ్ళు అదే ఒకరోజు చూసినా తరగనంతటి ప్రాంతంలో అన్ని దేవాలయాలని నిర్మించారన్నమాట చుట్టుపక్కల. అలాంటి సందర్శన స్థలం అది. స్వస్తి.